ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భార్గవః కరుణా సింధురాజ్ఞానగమ్యః సుతప్రదః శుక్రస్యైతాని నామాని శుక్రం స్మృత్వా తు యః పఠేత్ ఆయుర్ధనం సుఖం పుత్రం లక్ష్మీ వసతిముత్తమాం విద్యాంచైవ స్వయం స్వయం తస్మై శుక్రాస్తుష్టో దదాతి చ. అందరికీ నమస్కారం. ఇన్స్టాగ్రామ్లో ఒక సోదరుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. అసుర గురువు శుక్రాచార్యుడు కదా, మరి శుక్రాచార్యుడిని పూజిస్తే మనకి అసుర గుణాలు తటస్థిస్తాయా, అది మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుందా అని అడిగి ఉన్నారు. మరి రాహు కేతు గ్రహాలు అవి కూడా ఛాయాగ్రహాలే, పాపగ్రహాలే. మరి మరి వాటి వల్ల కూడా నష్టం జరగాలి కదా. అందులోనూ శనీశ్వరుడు అతడు పాపగ్రహమే కదా, మరి అతని వల్ల నెగిటివ్ జరగాలి కదా, ఆలోచించండి. కానీ ఇక్కడ శుక్రుడు దైత్య గురుడైనా సరే శుభకారకుడు అవుతాడు. శుక్రుడు సహజ కుటుంబకారకుడు, సహజంగా ఆనందాన్ని కలిగించేవాడు, అందమైనటువంటి శరీరానికి కారకుడు శుక్రాచార్యుడు. అందులోనూ సహజ కళత్రకారకుడు కూడా శుక్రుడే. శుక్రుడు జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత మంచి భార్య వస్తుంది. శుక్రుడు ఎంత శుభస్థానంలో ఉంటే అటువంటి అన్యోన్య దాంపత్య సుఖజీవనం ఏర్పడుతుంది. అసలు దైత్య గురువు ఎందుకు మారాడైనా, రాక్షసుడికి గురువు ఎందుకు అయ్యాడు ఆలోచండి. అసుర గురువు ఎందుకు అయ్యాడు అసలు అంటే, ఈ అసుర గురువు కావడానికి కారణం ఏంటంటే, ముందుగా ఇతను ఎవరి కుమారుడు? బ్రహ్మ మానస పుత్రుడైనటువంటి భృగు మహర్షి కుమారుడు ఈ శుక్రాచార్యుడు. భృగు మహర్షి కుమారుడు కాబట్టి ఇతనికి భృగు అని అర్థం. భృగు అంటే శుక్రుడు అని అర్థం. ఇతని తల్లి ఊషనల, అతని ఆవిడ పేరు ఊషనల. వీరిద్దరు కూడా అత్యంత సుకుమారుడైనటువంటి సంతానాన్ని కంటారు బ్రహ్మవరము చేత. చాలా అందమైన వాడు, చాలా శాస్త్ర శస్త్ర సంపన్నుడు, మంచి జ్ఞానం కలిగినవాడు, బృహస్పతి కంటే కూడా తెలివైనటువంటి గ్రహం, తెలివైనటువంటి గురువు మహర్షి తను శుక్ర శుక్రాచార్యుడు. కాబట్టి ఇతను చాలా మంచి దైవ సంపన్నత, దైవందు భక్తి చాలా విపరీతంగా ఉన్నవాడు. అయితే ఒక రోజున ఎందుకు ఇతను దానవులకి గురువుగా మారాడు అనేటువంటి విషయంలో విష్ణుమూర్తి ఒక రాక్షస సంహారాన్ని చేయడానికి వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ రాక్షసుడు ఈ యొక్క ఉషనల అనేటువంటి, అంటే ఈ తల్లిగారి ఇంట్లోకి వచ్చి, అంటే శుక్రాచార్య ఇంట్లోకి వచ్చి దాచుకుంటాడు. ఆ ఈ రాక్షస సంహరించే సమయంలో శుక్రాచార్య తల్లిని కూడా సంహరిస్తాడు విష్ణుమూర్తి. కాబట్టి అక్కడ ఆవిడకి శాప విమోచన కలుగుతుంది, రాక్షసుని శాప విమోచన కలగాలి. ఇవన్నీ కూడా వేరే ఉన్నాయనుకుంటే అది మళ్ళీ వారి వేరే కథలు ఉన్నాయి. అక్కడ ఎప్పుడైతే తనని తల్లిని సంహరించాడో ఆ బాధ ఎక్కువగా ఉంటుంది, ఆ బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. అదొక బాధ. రెండవది, ఇతనికి ఇతను ఆంగిరస మహర్షి వద్దకి వేదాన్ని చెప్పడానికి, అంటే వేదం చెప్పుకోవడానికి వెళ్తారు. ఎవరు? బృహస్పతి మరియు అంటే దానవ గురుడు, దేవగురుడు ఇద్దరు కూడా ఆంగీరస మహర్షి దగ్గరికి వెళ్ళి విద్య కోసం వెళ్తారు. అయితే ఆంగీరస మహాముని కాస్త బృహస్పతికి ఎక్కువగా వేద విద్యను చెప్తున్నాడు, ఇతర విద్యను నేర్పుతా అని చెప్పేసి కినుకు వహిస్తాడు శుక్రాచార్యుడు. ఇదొక ఇదొక మానసికమైన సంఘర్షణ. అక్కడ విష్ణుమూర్తి మీద కోపం, ఇక్కడ గురువు మీద కూడా కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇలా ఈ రెండు కారణాల చేత మనసు మానసికమైనటువంటి ఉద్వేగం లోనైపోయి స్వయం మహామునులు కూడా ఇట్లా ఉద్వేగం అవుతారంటే అక్కడ తల్లి ప్రభావం ఎక్కువ ఉంటుంది. అంటే రాక్షసునికి ఆశ్రయం ఇచ్చింది కాబట్టి విష్ణుమూర్తి తల్లిని కూడా సంహరించాడు. ఆ పగ ఒకటి, రాక్షసుల రాక్షసుల వల్ల తన తల్లి చనిపోయిందనేటువంటి భావం లేదు. విష్ణుమూర్తి తన తల్లిని చంపాడు కాబట్టి రాక్షసులకి నేను మేలు చేస్తే ఈ పగ ఎక్కువ ఉంటుంది. అందులో ఎందుకు ఈ దేవతల గురువు అయినటువంటి బృహస్పతిని మనం అవమానించవచ్చు, పోటీకి నిలబడవచ్చు అని చెప్పే భావనతో అతను రాక్షసులకి గురువుగా మారిపోతాడు. అతను రాక్షసుల గురువుగా మారిపోయి అప్పటి నుంచి అతను ఈ దానవ గురువులుగా ఉంటూ వాళ్ళకి విద్య అని చెప్తూ, ఇక్కడ ఒక విశేషం ఏంటంటే శుక్రాచార్యుడికి అంటే దేవగురువైనటువంటి బృహస్పతి కంటే కూడా శుక్రాచార్యుడికి విద్య బాగా వచ్చని చెప్పాను ఇందాక మీకు. ఆ విద్యలో సంజీవిని మంత్రం కూడా శుక్రాచార్యుడి దగ్గరనే ఉంది. సంజీవిని మంత్రాన్ని ఉపాసించిన వాడు ఈ భృగు మహర్షి అంటే శుక్రాచార్యుడే. కాబట్టి ఈ శుక్రాచార్యుడి సంజీవిని మంత్రం వల్ల రాక్షసుల వైపు వెళ్ళి వాళ్ళ గురువులుగా మారి సంహరించబడిన శుక్ రాక్షసుల్ని కూడా ఆయన సంహార అంటే మళ్ళీ బతికిస్తూ ఉంటాడు, పునర్జీవితం చేస్తూ ఉంటాడు. అలా రాక్షస ఉత్పత్తి పెరుగుతూ ఉంటుంది, దైవ దైవమైనటువంటి దైవగణాలన్నీ కూడా చనిపోతూ ఉంటారు. మరి పరమేశ్వరుడు సాక్షాత్తుగా విష్ణువు దగ్గర ఉన్నాడు కదా, అమృతాన్ని తాపిస్తాడు, అది వేరే విషయం, మళ్ళీ కథలు మారుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం రాక్షసులని బతికిస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ ఏమైంది, శుక్రాచార్యుడు పాపకర్మలకి పాపులకి సేవ చేస్తూ పాపుల యొక్క ఉన్నతికి పాటుపడతాడు కాబట్టి తప్పుడు మార్గంలో తప్పువాడిగా చూపిస్తుంటారు. కానీ చాలా తెలివైన వాడు, మంచి జ్ఞానకారకుడు, బుద్ధికారకుడు. అలాగే అతను ప్రత్యక్షంగా ఎవరిని కూడా దైవతలని అంటే దేవతల్ని దూషించలేదు, దేవతల్ని శిక్షించలేదు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే తన కుమార్తె దేవయాని సంబంధ సందర్భంలో కూడా ఈ తండ్రికే అనేక రకాల ఇబ్బందులు వచ్చాయి తప్ప ఇతని వల్ల ఎవరికి ఇబ్బందులు రాదా. కాబట్టి దైవ గురువుని మనం ఎలాగైతే పూజిస్తున్నామో అలాగే ఈ అసుర గురువు అయినటువంటి శుక్రాచార్యుని కూడా మనం పూజించడం, ప్రసన్నం చేసుకోవడం, శుక్రుని యొక్క మంత్రాలను చదువుకోవడం, శుక్ర స్తోత్రాలు చదువుకోవడం తప్పకుండా మనకి అనుకూలమైన ఫలితాలే వస్తాయి. కాబట్టి ఈ అసుర గురువు ఎంత మాత్రాన చెడు ప్రవర్తన ఎక్కడ కూడా అతని దగ్గర లేదు. అంటే ధర్మం తప్పి ఎక్కడ లేడు. కేవలం పాపులకి అతను సేవ చేయడం, పాపులను రక్షించడం, పాపులను అతను తయారు చేయడం, పునర్జీవితం చేయడం, ఇదంతా కూడా చేయడం వల్లనే ప్రమాదంలో పడ్డాడు. ఆ తర్వాత దేవయాని సందర్భంలో ఈ యొక్క కచుడు అనేటువంటి ఒక దూతను పంపించేసి సంజీవిని మంత్రాన్ని తెలుసుకోమని అక్కడ ఉన్నటువంటి దేవతలే అతన్ని పంపిస్తారు. కచుడు అక్కడికి వెళ్ళి శుక్రాచార్యుడికి నిజంగా అద్భుతమైన సేవ చేస్తాడు. కచుడు చాలా భక్తితో వినమ్రతతో శుక్రాచార్యుడికి సేవ చేసి శుక్రాచార్యుడి నుంచి వరం పొందుతాడు. అలాగే అప్పుడు ఈ దేవయాని, శుక్రాచార్యుడు కుమార్తె అయినటువంటి దేవయాని కచుడు అంటే ఇష్టపడుతుంది. ఆ ఇష్టం అనేది కచుడు తన యొక్క ప్రేమని వేరే రకంగా తీసుకోడు, అంటే కాముకమైన ప్రేమను తీసుకోడు, కేవలం సోదరులాగా చూస్తుంటాడు. కానీ దేవయాని మాత్రం ఇతన్ని భర్తగా స్వీకరించడానికి ఆ ప్రేమని, కాముకమైన ప్రేమని తనకి చేరవేస్తూ ఉంటుంది. అయితే అక్కడ అనేక సార్లు రాక్షసుల చేత ఈ అందరి ఈ కచుడు సంహరించబడుతుంటాడు, ఇబ్బందులు పడుతుంటాడు. ఒకసారి రాక్షసులందరూ కలిసి కచుడిని మొత్తంగా కాల్చేసి విభూతి చేసి శుక్రాచార్యుడి యొక్క కమండలంలో పోస్తారు. ఆ కమండలంలో ఉన్నటువంటి నీటిని ఆయన తాగేస్తాడు శుక్రాచార్యుడు. తాగగానే ఈ దేవయాని వెతుకుతూ వెతుకుతూ తండ్రి దగ్గరికి వచ్చేసి, నాన్నగారు కచుడు కనబడలే అంటే అతను యోగ దృష్టితో చూసి తన కడుపులో ఉన్నాడని తెలుసుకున్న వాడే వెంటనే మరి ఎలా అతన్ని బయట తీసుకుని చెప్పేసి కచుడికి అప్పుడు మంత్రాన్ని, సంజీవిని మంత్రాన్ని ఉపదేశిస్తాడు. బాబు రాగానే బయట రాగానే నన్ను బతికించని చెప్పేసి సంజీవిని మంత్రాన్ని ఉపాస ఉపాసి ఉపాసింపజేసి తన కడుపు చీల్చుకొని బయటికి వచ్చి మళ్ళీ శుక్రాచార్యుని బతికిస్తాడు. అక్కడ సంజీవిని మంత్రాన్ని నెరవేర్చుకుంటాడు. అన్ని విద్యలు పూర్తి చేసుకుని వెళ్ళిపోతుంటాడు. అప్పుడు దేవయాని అంటుంది, నువ్వు నిన్ను ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకోనుకున్నా అంటే నేను నా గురువు కూతురు, నువ్వు నాకు సోదరితో సమానము, నిన్ను చేసుకొని అంటుంది. దేవయానికి అతనికి శాపం పెడుతుంది, నీ సంజీవిని మంత్రం నీకు ఫలించదు అని. అప్పుడు ఆయన వెంటనే ప్రతిఫలితాన్ని అంటాడు, నేను నాకు ఫలించకపోయినా నేను ఎవరికైతే ఉపదేశిస్తానో ఉపదేశించిన వారికి ఫలితం సిద్ధిస్తుందని చెప్పేసి తన శాపాన్ని తగ్గించుకొని హాయిగా గురువు దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోతుంటాడు. ఆ కోపంతో దేవయాని కూడా అనేకమైనటువంటి సమస్యల వల్ల పడుతుంది. అంటే ప్రతి చోట కూడా శుక్రుడి శుక్రాచార్యుడి వల్ల ఎవరికి ఇబ్బందులు కలవు, కానీ శుక్రాచార్యుడికి చాలా మందుల వల్ల, అంటే చాలా మంది వల్ల ఈ అనేకమైనటువంటి మానసిక ఉద్వేగాలు ఉన్నాయి ఇబ్బంది. అందుకే శుక్రుడు ఎవరన్నా ఆవహించుంటే కాముకమైన కోరికలు, ఇచ్ఛ, ఏదన్నా చేయాలి తపన ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ధర్మం తప్పే వాళ్ళేం కాదు. కాబట్టి ఆ శుక్రాచార్యుని మనం తప్పకుండా అసుర గురువైనా సరే మనం సేవించవచ్చును, శుక్రుణ్ణి పూజించవచ్చును. ఎంత శుక్రాచార్యుని పూజిస్తే అంత అనుకూలవంతమైన దాంపత్య జీవనం, కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది, మంత్రసిద్ధి కూడా పొందుకునే అవకాశాలు, అపమృత్యు దోషం కూడా తొలగిపోతుంది. ఎందుకంటే ద్వితీయ కారకుడు మృత్యుకారకుడు కూడా అవుతాడు, సహజ మృత్యుకారకుడు కూడా శుక్రాచార్యుడే. అటువంటి శుక్రాచార్యుని మనం కనుక ప్రసన్నం చేసుకుంటే అపమృత్యు దోషం కూడా తొలగిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా శుక్రాచార్యుని యొక్క అంటే శుక్రగ్రహం యొక్క మంత్రాలని, శుక్రుణ్ణి మనం ఎప్పుడు కూడా ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆనందమయ సుఖజీవనం ఉంటుంది అని తెలుసుకోండి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని గ్రహాల యొక్క కథలు పుంకాను పుంఖాలుగా ఉన్నాయి. సో మీకు బయట ప్రపంచం దొరికేటువంటి వికీపీడియాలో దొరికేటువంటి కథలు వేరు, కానీ దానికి మన పురాణ గ్రంథాలు ఉన్నటువంటి కథలన్నీ కూడా చాలా పెద్ద పెద్ద కథలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఆల్రెడీ యూట్యూబ్లలో వచ్చేసాయి. అటువంటి కథలు విని ఆ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలని ఇప్పుడు మనం ఈ అసురగురైనటువంటి శుక్రాచార్యుని కూడా పూజించవచ్చును. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. దానివల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం లేదు. ప్రసన్నవంతమైన భార్య, అందమైనటువంటి కుటుంబము, ఆనందకరమైనటువంటి యశస్సు పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.